హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2024వ సంవత్సరం సెప్టెంబర్ 18వ తేదీన బుధవారం భాద్రపద పౌర్ణమి రోజు అరుదైన చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇది ఈ సంవత్సరంలో రాబోతున్న రెండవ చంద్రగ్రహణం మరియు ఆఖరి చంద్రగ్రహణం. ఇది ఈ సంవత్సరంలో మనకు కనిపించబోతున్న అతిపెద్ద గ్రహణం. అంతేకాదు, ఈరోజు చంద్రుడు మనకు చాలా నిండుగా పెద్దగా కనిపిస్తాడు. ఎప్పుడూ కనిపించనంతగా నిండుగా పెద్దగా కనిపిస్తాడు. ఇది అతిపెద్ద గ్రహణం. 69 సంవత్సరాల క్రితం ఇలాంటి గ్రహణం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు రాబోతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. మరి ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా? ఏ సమయంలో ఈ గ్రహణం ఏర్పడిపోతుంది? గర్భిణీ స్త్రీలు గ్రహణ నియమాలు పాటించాలా లేదా అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే వరుసలోనికి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుగా ఉంటుంది. దీంతో భూమిపై ఉన్నవారికి చంద్రుడు కనిపించడం, దీన్ని చంద్రగ్రహణం అంటారు. ఇది ఎప్పుడు పౌర్ణమి నాడు జరుగుతుంది. చంద్రగ్రహణాలు మూడు రకాలుగా ఏర్పడతాయి. అందులో మొదటిది సంపూర్ణ చంద్రగ్రహణం, రెండవది పాక్షిక చంద్రగ్రహణం, మూడవది పెనుంబ్లార్ లూనార్ ఎక్లిప్స్ అంటే ప్రాచ్ఛాయ చంద్రగ్రహణం. మొదటిగా సంపూర్ణ చంద్రగ్రహణం అంటే చంద్రుడు పూర్తిగా ఛాయలో ఉండి చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. భూమిపై మన కన్నులతో స్పష్టంగా చూసి గమనించవచ్చు. ఇక్కడ చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి పూర్తిగా అడ్డుకునే ప్రాంతాన్ని ఛాయ అని అంటారు. ఛాయా చుట్టూ ఉండే ప్రాంతాన్ని ప్రఛాయ అంటారు. ఇక రెండవది పాక్షిక చంద్రగ్రహణం అంటే చంద్రుని ఛాయ సూర్యకాంతిలో కొద్ది భాగం మాత్రమే భూమిచే అడ్డుపడితే పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సందర్భంలో చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉండరు. దీనిని కూడా కంటితో గుర్తించడం చాలా సులభం. అదే చంద్రుడు ప్రాఛాయలో కదులుతున్నప్పుడు ఏర్పడే చంద్రగ్రహణాన్ని ప్రాఛాయ చంద్రగ్రహణం అంటారు. దీన్ని మన కంటితో గుర్తించడం చాలా కష్టం. మనకు సెప్టెంబర్ 18వ వచ్చే ప్రాఛాయ చంద్రగ్రహణం ఇది మన కంటికి కనిపించదు. ఈ గ్రహణం మన టైమింగ్స్ ప్రకారం సెప్టెంబర్ 18వ తేదీన 7:42 ఏర్పడి మధ్యాహ్నం 12:30 వరకు ముగుస్తుంది.
ఆల్మోస్ట్ 5 గంటల పాటు ఈ గ్రహణం ఉంటుంది. అంటే మన టైమింగ్స్ ప్రకారం పగటిపూట ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మనకు పగటిపూట చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు. కనుక మనకు సూతకం ఉండదు. ఇండియాలో గ్రహణం ఉందని ఏ దేవాలయాలు మూసివేయడం జరగదు. ఆహార నియమాలు పాటించవలసిన అవసరం లేదు. గ్రహణం తర్వాత ఇల్లు కడగవలసిన అవసరం కూడా లేదు. గ్రహణ నియమాలు మనకు వర్తించవు. కానీ గ్రహణం వలన గ్రహ ప్రభావం పడుతుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమీ లేదు, ఈ గ్రహణ సమయంలో జస్ట్ బయటకు రాకుండా ఉండండి చాలు. ఇంకేమీ నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈ చంద్రగ్రహణం మీనారాశి ఉత్తరాభాద్ర నక్షత్రము రెండవ పాదంలో ఏర్పడిపోతుంది. కనుక మీనారాశి వారికి ఈ గ్రహణం కలిసిరాదు. గండకాలం కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ చంద్రగ్రహణం ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్, హిందూ మహాసముద్రం, ఆర్కిటిక్, అంటార్కిటికాలోని పరిమిత ప్రాంతాలలో కనిపిస్తుంది. మన ఇండియాలో ఈ గ్రహణం కనిపించదు. ఈ చంద్రగ్రహణం మీనారాశిలో ఏర్పడుతుంది. మీనం అంటే చేప, నీటిలో ఉంటుంది కనుక ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది జలంపై ఎక్కువగా ఉంటుంది. అంటే జల ప్రళయాలు సంభవించే అవకాశం ఉందని అర్థం. ముఖ్యంగా వరదలు, సునామీలు, గ్రామాలకు గ్రామాలు మునిగిపోవడం, మత్స్య సంపద నాశనం అవ్వటం వంటి విపత్తులు జరుగుతాయి. ఈ గ్రహణం కనబడకపోయినా 25% ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కూర్చొని దైవ జపం చేసుకోండి. ఈ గ్రహణ ప్రభావం జలంపై ఎక్కువగా ఉంటుంది కనుక నదీ పరివాహిక ప్రాంతాలకు వెళ్ళకండి, విహారయాత్రలకు వెళ్ళకండి. అక్టోబర్ 18వ తేదీ వరకు గండ పురుషుడు భూమిపై సంచారం చేస్తాడు. ఇంకా జలంపై సంచారం చేస్తాడు. అలాగే అగ్నిపైన కూడా సంచారం చేస్తాడు. అంటే విద్యుత్కి సంబంధించిన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహణ నియమాలను 3వ నెల నుండి 9వ నెల వరకు ఉన్న గర్భిణీ స్త్రీలు పాటించాలి. అంటే 18వ తేదీన గ్రహణ సమయంలో బయటకు రాకండి, ఇంట్లోనే ఉండండి. ఇంట్లోకి వెలుగు రాకుండా చూసుకొని శుభ్రంగా తిని నాన్ వెజ్ తినకుండా ఉండండి చాలు. చక్కగా ఇంట్లోనే ఉండి పడుకోండి లేదా మంత్రోచ్చారణ చేయండి.
మంచి పుస్తకాలు చదువుకోండి, దైవ కథలు వినండి, సరిపోతుంది. ఇవే ఈ గ్రహణం రోజు అందరూ పాటించవలసిన నియమాలు. ఈ గ్రహణం భాద్రపద పౌర్ణమి రోజున ఏర్పడిపోతుంది. దీనినే మహాలయ పౌర్ణమి అని కూడా అంటారు. మహాలయ పౌర్ణమి తర్వాత వచ్చే 15 రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి శార్థం పెట్టడానికి ఈ 15 రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయడం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెబుతున్నారు. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పితృపక్షాలను నిర్వహిస్తారు. ఈ 15 రోజులు ఏదో ఒక రోజు మరణించిన మన కుటుంబ సభ్యులకు శార్థం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. 15 రోజులలో ఏదో ఒక రోజు ఉదయాన్నే నదీ స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండ ప్రదానం చేయాలి. పిండాన్ని జలచరాలకు, కాకులకు, గద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయటం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోయి సంతానం లేని వారికి సంతానం కలగడం జరుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులను, పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభసూచకం అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. భాద్రపద పౌర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున విష్ణు రూపమైనటువంటి సత్యనారాయణ స్వామి వారికి పూజలు చేస్తారు. ఇదే రోజు ఉమామహేశ్వర ఉపవాసం కూడా చేస్తారు. ఈ రోజున పితృదేవతలకు ఆద్యం ఇవ్వడం, గోమాతకు అవిస ఆకులు పెట్టడం వలన కష్టాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. భాద్రపద పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించడం ద్వారా ఇతి బాధలు తొలగిపోతాయి. ఈరోజు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం ఆచరించాలి. తీర్థాల, కొలను, చెరువుల్లో స్నానం చేసి మరీ మంచిది. వ్రతం చేయదలిచిన వారు సత్యనారాయణ వ్రతం ఆచరించాలి. సత్యనారాయణ కథను విన్న తర్వాత ప్రసాదాన్ని తీసుకోవడం మరవకూడదు. బ్రాహ్మణులకు వస్త్రదానం చేయాలి. అలాగే ఉమామహేశ్వర వ్రతం కూడా ఈరోజు భాద్రపద పౌర్ణిమ రోజున చాలామంది ఉమామహేశ్వర ఉపవాసం చేస్తారు. ఉమామహేశ్వర వ్రతం మహిళలకు చాలా ముఖ్యం. వ్రతం చేయటం వలన తెలివైన సంతానంతో పాటు అదృష్టం కూడా వరిస్తుంది. ఈ పూజ ఎలా చేయాలంటే శివ పార్వతీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని పూజా గదిలో ఉంచి వారికి ధూపము, దీపము, అత్తరు, పువ్వులు సమర్పించాలి. స్వచ్ఛమైన నెయ్యితో కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి.
మధ్య పురాణంలో ఉమామహేశ్వర వ్రతం ప్రస్తావించబడింది. ఒకసారి దుర్వాస మహర్షి శంకరుని దర్శనం ముగించి తిరిగి వస్తూ ఉండగా మార్గం మధ్యలో శ్రీ మహావిష్ణువును కలిశాడు. అప్పుడు శివుడు తనకు ఇచ్చిన బిల్వమాలను విష్ణువుకు కానుకగా ఇచ్చాడు దుర్వాసుడు. విష్ణు దానిని గరుడ మెడలో వేశాడు. అది చూసిన దుర్వాస మహర్షికి కోపం వచ్చి విష్ణువును శపించాడు. నువ్వు శివుడివి అగౌరవపరిచావు కాబట్టి శ్రీ మహాలక్ష్మి నుంచి నువ్వు దూరమవుతావని దుర్వాస మహర్షి విష్ణువుని శపిస్తాడు. లక్ష్మీదేవి క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయి నీకు దూరమవుతుందని, శేషనాగు కూడా నీకు సహకరించదని శపిస్తాడు. అది విన్న విష్ణు వెంటనే మహర్షిని క్షమాపణ కోరి గౌరవంగా శాపం నుండి విముక్తి పొందడానికి పరిష్కారాన్ని అడిగాడు. అప్పుడు దుర్వాస మహర్షి శాంతించి ఉమామహేశ్వర వ్రతం ఆచరించాలని ఉపాయం చెప్తాడు. ఆ రోజు ఉపవాసం చేయమని మహర్షి వెల్లడిస్తాడు. అలా ఉమామహేశ్వర వ్రతం ఆచరించిన తర్వాతే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తిరిగి పొందగలిగాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ మహాలయ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ముందు ఈ ఆకుపై దీపం వెలిగిస్తే చాలు, లక్ష్మీదేవి నేరుగా మీ ఇంట్లోకి వస్తుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. తరతరాలకు తిన్నా తరగని ఐశ్వర్యము, ఆస్తి వస్తుంది. మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ఆ దీపపు వెలుగుకి తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా పటాపంచలవుతాయి. బాధలు, కష్టాలు, దరిద్రం మొత్తం కూడా పోయి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈరోజు ఈ ఆకుపై దీపం వెలిగిస్తే సకల దేవతల అనుగ్రహం కలిగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మహాలయ పౌర్ణమి రోజు ఏ ఆకు మీద దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా లక్ష్మీనారాయణులను పూజించాలి. పూజించేటప్పుడు దీపారాధన చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి దీపం అంటే చాలా ఇష్టం. దీపాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఎప్పుడైనా సరే దీపాన్ని కటిక నేల మీద వెలిగించకూడదు. అలా వెలిగిస్తే ఎటువంటి ఫలితం రాదు. దీపాన్ని ఏదైనా ఆకు మీద కానీ లేదా ప్లేట్లో కానీ పెట్టి వెలిగించాలి. ఇక ఈ మహాలయ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు ప్రత్యేకంగా తామర ఆకును ఉంచి దానిపై ప్రమిదను ఉంచి దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముందుగా తామరాకును తెచ్చుకుని దాని మీద 5 గంధం కుంకుమ బొట్లను పెట్టండి. తరువాత ఈ ఆకును అమ్మవారి ఫోటో ముందు పెట్టి ఆకు మీద మట్టి ప్రమిదను లేదా దీపారాధన కుందులను ఉంచి 3 వత్తులు వేసి అగరవత్తులతో దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి పుష్పాలు, అక్షితలు సమర్పించండి. మహాలయ పౌర్ణమి రోజు ఈ విధంగా దీపారాధన చేశారంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు చాలా సులభంగా కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలన్నా ఎంతో పవిత్రమైన ఈరోజు తామర ఆకుపై దీపారాధన చేసి మీ ఇంట్లో దీపారాధన చేయాలి. 2 దీపాలు వెలిగించేవారు 2 తామర ఆకులు తెచ్చుకొని వెలిగించుకోవచ్చు. ఒక దీపం వెలిగించేవారు ఒక ఆకును తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా తామరాకు మీద దీపం వెలిగించడం వలన దరిద్రమంతా కూడా పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ఆ దీపపు వెలుగుకి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. గ్రహ దోషాలు పోతాయి. నవగ్రహాలు ప్రసన్నమవుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి అన్ని దోషాలు పోవాలంటే మహాలయ పౌర్ణమి రోజు తామరాకు మీద దీపం వెలిగించండి. ఇలా వెలిగించడం వలన ఆ దీపపు కాంతి వెలుగుల్లో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి కూర్చుని సిరి సంపదలను కలిగిస్తుంది. దరిద్ర దేవత మీ ఇంట్లో నుండి పారిపోతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా దీపపు కాంతిలో కాలి బూడిద అయిపోతాయి. శీఘ్రంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా మహాలయ పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తామరాకు మీద దీపం పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఈరోజు ఈ ఒక్క పండును తింటే చాలు, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. వద్దన్నా సరే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి భాద్రపద పౌర్ణమి రోజు తినవలసిన ఆ పండు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అసలు భాద్రపద మాసమే చాలా విశేషమైనది. భాద్రపద మాసం శుక్లపక్షంలో వినాయక చవితిని జరుపుకుంటారు. ఈ పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత పితృపక్షం ప్రారంభం అవుతుంది. దీనినే మహాలయ పక్షం అని కూడా అంటారు. పితృదేవతలను ఆరాధించడానికి ముందుగా ఈ మహాలయ పౌర్ణమి రోజు గణాధ్యక్షుడు అయినటువంటి వినాయకుడిని ఆరాధించాలి. ఈ పౌర్ణమి రోజు చంద్రుడు నిండుగా 16 కళలతో ఆకాశంలో శోభానుగా ఉంటాడు. ఈ భాద్రపద పౌర్ణమి రోజు ప్రత్యేకంగా శివుడికి మరియు గణేశుడికి పూజలు చేయాలి. శివుడికి పూజ చేసేవారు ఆ పూజను త్రిసంధ్యలో చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ప్రొద్దున పూట మల్లెపూలతో అంటే తెల్ల పూలతో, మధ్యాహ్నం పూట ఎర్రటి పూలతో, సాయంత్రం మళ్ళీ తెల్లని పూలతో శివుడిని పూజించాలి. అలాగే భాద్రపద పౌర్ణమికి గణేశుని నవరాత్రులు ముగిసిపోతాయి. కనుక ఈ పౌర్ణమి రోజు ఏదైనా వినాయక స్వామి ఆలయానికి వెళ్ళి 5 లేదా 11 దోస పండ్లు స్వామికి సమర్పించాలి. ప్రొద్దున లేదా సాయంత్రం మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వినాయకుని ఆలయానికి వెళ్ళి 11 దోసకాయలు ఇవ్వాలి. ఎందుకంటే 11ను కూడితే 2 వస్తుంది. 2 అనేది చంద్రునికి సంకేతం కాబట్టి చంద్రునికి ప్రీతిగా ఈ సంఖ్యలో దోస పండ్లు వినాయకునికి సమర్పిస్తే మంచిది. 11 కుదరనప్పుడు 5 దోస పండ్లు ఇచ్చినా పర్వాలేదు. దోసకాయలే ఎందుకు ఇవ్వాలంటే గణపతి గజముఖం కలిగి ఉంటాడు. ఏనుగులకు దోసపళ్ళు అంటే చాలా ఇష్టం. గణేష నవరాత్రుల్లో స్వామికి కుడుములు, ఉండ్రాళ్ళు, వెలగ పండ్లు ఎక్కువగా నైవేద్యం పెడుతూ ఉంటారు. దోస పండ్లు నైవేద్యం తక్కువగా పెడతారు. కనుక భాద్రపద పౌర్ణమి రోజు వినాయకుడి గుడికి దోసపళ్ళు సమర్పిస్తే ఆయన పరమ ప్రీతి చెందుతారు. దోసపండు అంటే ఆయనకు చాలా ఇష్టం కనుక భాద్రపద పౌర్ణమి రోజు వినాయకుడికి అంటే వినాయకుడి గుడికి వెళ్ళి దోస పండ్లు సమర్పించండి. గుడికి వెళ్ళడం కుదరని వారు ఇంట్లో అయినా సరే పూజ చేసుకునేటప్పుడు 5 దోస పండ్లు వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. గుడిలో దోస పండ్లు సమర్పించినా తిరిగి ప్రసాదంగా ఇస్తారు కదా, అలా ప్రసాదంగా స్వీకరించిన దోస పళ్ళ ముక్కలను తీసుకొని తినాలి. లేదా వంటకు అయినా సరే వాడుకోవచ్చు. పౌర్ణమి రోజు దోసపండుతో ఇలా చేస్తే ప్రసాదంగా స్వీకరించి తింటే కనుక వచ్చే సంవత్సరం వరకు వినాయక స్వామి కృపా కటాక్షాలతో ఎలాంటి విఘ్నాలు లేకుండా చేపట్టిన ప్రతి పని కూడా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. మీకు వినాయకుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భాద్రపద పౌర్ణమి రోజు దోసపండుతో ఇలా చేయండి. వినాయకుడి అనుగ్రహంతో ఇక మీకు రాబోయే సంవత్సరం వరకు తిరుగు ఉండదు. అలాగే ఈ పౌర్ణమి రోజు ఆవు పాలతో చక్కగా పరమాన్నం చేసి ఆ పరమాన్నాన్ని చంద్రోదయమైన తర్వాత చంద్రుడి వెలుగులో ఉంచి అక్కడే కూర్చుని లలిత సహస్రనామాలను 3 సార్లు చదివి ఆ తర్వాత పరమాన్నాన్ని స్వీకరిస్తే మానసిక సమస్యలు తొలగిపోతాయి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, వద్దన్న ధనం వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని భాద్రపద పౌర్ణమి రోజు ఈ చిన్న చిన్న పనులను చేయండి. మీకు ఉన్న సమస్యలన్నింటినీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.